ఏమో.
యాదవ్. యాదవులు కాదు, రాజులే అనుకుంటా.
ఒక్క నిమిషం కనుక్కుంటాను. చాలా మంది ఉన్నాయి. ఇట్లా ఆయన అడుగుతూ చెప్తాలేనా అన్న?
అది వాళ్ళు.
ఇట్రా అన్న, ఒకసారి ఇట్రా. ఈయన అడుగునా చెప్తాడు.
నా చెప్పునా?
అందరికీ నమస్కారం అండి. Welcome back to the channel Bull Racing Club. ఈవేళ వినాయక చవితి శుభ సందర్భంగా కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలము దాసరపల్లి గ్రామంలో నిర్వహించబోయే ఆరుపల్ల విభాగం కోర్టు ప్రాంగణం ఇదేనండి.
అశోక్.
ప్రస్తుతానికి 12 జతల వరకు వచ్చాయి.
నాకు ఒక్కటే ఉంది. ఏం పేరు
ఇదేనండి కోర్టు ప్రాంగణం. 12 జతల వరకు వచ్చాయి.
వ్యాపారాలు నాయుడు ఏదో చెప్పున్నా మీకు
దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా అండి.
ఆహా, దాంట్లో వాట్సాప్లో వస్తుంది చూడు, దాన్ని అది తీసుకుంటే
హాయ్ మస్తాన్.
అది బాగా బేట వేస్తుంది నీకు చూడు.
9 గంటలకు డ్రా తీయడం జరుగుతుంది.
3 నెలలు 4 నెలలు అయితే దూడ మన దాని సైజు ఉంది బాగా.
బండ చూపిస్తాను
కుడి పక్క ఎడం పక్క కూడా వస్తుంది కదా?
ఏమో ఎట్లా వస్తుంది. వస్తుందిలే.
రెండు పక్కల వస్తుందంట.
అన్న. బండ ఏది?
పందెంలో మటుకు
అదే ఇదే బండ.
కాదు.
మామూలుగా అయితే ఇప్పుడు కుడి పక్క వస్తుంది అంటే ఎడం పక్క ఇంకా బాగా ఏటుగా వస్తుంది అన్న నాకు. హలో.
SMB Ongole bulls. Hi Mastan. Mastan ఇంకా రెడీ కాలే మస్తాన్, రొంచేపు ఉండాలా. వర్షం పడిందన్న, ఇప్పుడు కూడా సన్న చినుకులు పడుతున్నాయి. సిద్ధుబాయ్ గేమింగ్ హాయ్ అండి. ఇదేనన్న బండ ఆరుపల్ల విభాగానికి. ఇరాయి చెన్నూరు మండలం బలసింగన్పల్లిలో సేద్యపు విభాగానికి జరిగింది. అదే రాయి ఇవాళ ఆరుపల్లకు వేస్తున్నారు.
ఏం పేరు? దాసరి నా ఏం పేరు? జాపరాజు, దాసరి జాపరాజు ఏదో వస్తుంది. జాపరాజు నాయుడు ఏదో.
పీరయ్యన్న వర్షం పడిందన్న, ఇప్పుడు కూడా చినుకులు పడతానే ఉన్నాయి. ఇంకా ఇట్లే జరగాల్సిందే పందెం.
దూడు బాగా సైజు.
ఇదేనండి స్టోను. 9 గంటలకు డ్రా తీయడం జరుగుతుంది.
మామూలుగా కాశ్మీర్ చూసాను రా. అది పళ్ళు వేసి 6 పళ్ళు పళ్ళు దాని చదువు కట్టి 6 నెలలు అయిందంట. దూడప్పటి నుంచి ఉండిందంటే బేటాలు గీటాలు తక్కువ బేటాలు ఏం పడినాయి. పందానికి ఎక్కడ పోలేదంట.
వెయిట్ అంతే అన్న, 10-11 క్వింటాల్లే ఉంటుంది.
బాగాలేక.
జనరల్గా ఆరు పళ్ళకు పెట్టే స్టోనే అది.
బాగా సైజు ఉంది, 62 సైజు ఉంది. చూడు అన్నాడు. మళ్ళీ.